మీరిప్పుడు చూస్తుంది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి దేవాలయం. బ్రహ్మంగారు గోల్కొండ నవాబును కలవటానికి వచ్చినప్పుడు ఈ స్థలంలో విడిది చేయటం జరిగింది. ఈ దేవాలయంలో శివుడు పశుపతినాథుడుగా పంచముఖాలతో భక్తులకు దర్శనం ఇవ్వటం జరుగుతుంది. ఈ దేవాలయంలో ఉన్న బ్రహ్మంగారిని దర్శించుకొని మనకున్న ధర్మబద్ధమైన కోరికను స్వామివారికి చెప్పుకుంటే ఆ కోరిక తప్పనిసరిగా నెరవేరి తీరుతుందంట. అంతేకాకుండా స్వామివారు భక్తుల కలలో కనపడి వాళ్ళ సమస్యలకి పరిష్కార మార్గాన్ని చూపిస్తూ ఉంటాడు. ఇక్కడ మహాయోగిని మాతా మాణికేశ్వరి అమ్మవారి దేవాలయం కూడా కనిపిస్తుంది. ఇక్కడున్న ఆంజనేయ స్వామి వారిని 11 శనివారాలు దర్శించుకోవటం వల్ల మనకున్న శని బాధలు తొలగిపోతాయంట. ఇక్కడున్న నాగదేవతకి 11 వారాలు సేవ చేసుకోవటం వల్ల మనకున్న కుజదోషాలు తొలగిపోతూ ఉంటాయంట. ఈ ఆలయం యొక్క ఫుల్ వీడియో మీకు కావాలంటే Raadha Manohari వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఇన్స్టాగ్రామ్లో నా ఐడిని మీరు అందరూ ఫాలో చేయండి. ఇలాంటి ఇంకా మంచి వీడియోలు మీకు అందిస్తూ ఉంటాను. Bye friends.